Audio Jungle.
తన పేరు సుజాత. బీటెక్ చదివింది. బీటెక్ అయ్యాక మంచి జాబ్ తెచ్చుకోవాలని హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్లో అమీర్పేటలో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయింది. అక్కడే ఆమెతో పాటు మరొక అబ్బాయి కూడా జాయిన్ అయ్యాడు. అయితే మొదట్లో ఇద్దరు చూసుకుంటూ ఏం మాట్లాడుకోకుండా రోజులు గడిపారు. అయితే ఇన్స్టిట్యూట్లో నెలలు గడుస్తున్నాయి. కొన్ని రోజుల్లో ఇన్స్టిట్యూట్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. I love you చెప్పాలి అనుకున్నాడు. అమ్మాయి కూడా అలాగే అనుకుంది. బట్ అమ్మాయి కదా చెప్పలేకపోతుంది. ఫైనల్గా అబ్బాయి వచ్చి చెప్పాడు. అమ్మాయి నేను కూడా అదే చెప్పాలి అనుకున్నా, కానీ చెప్పడానికి ధైర్యం సరిపోలేదని చెప్తుంది. అబ్బాయి సరే నేను చెప్పా కదా అని హగ్ చేసుకున్నాడు. ఇన్స్టిట్యూట్ నుంచి వెళ్ళిపోయారు ఇద్దరు. డైలీ ఫోన్లలో మెసేజ్ చేసుకుంటూ జాబ్స్ గురించి మర్చిపోయారు. అబ్బాయి మాత్రం జాబ్ గురించి ట్రయల్స్ వేస్తూ అమ్మాయితో మాట్లాడుతున్నాడు. అమ్మాయి పిచ్చిదానిలా వాడి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే అబ్బాయి కూడా చాలా సిన్సియర్గా అమ్మాయిని లవ్ చేశాడు. పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారు. వాళ్ళిద్దరూ ఫిజికల్గా లెక్కలేనన్ని సార్లు కలిశారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పగా వాళ్ళు నో చెప్పారు. అమ్మాయి కూడా పేరెంట్స్ చెప్పినట్లు మీరు చెప్తుందే చేస్తా నాన్నగారు అని అబ్బాయిని వదిలివేసింది. అబ్బాయి బాధపడుతూ తనకు కాల్ చేసి మన ఇద్దరం లేచిపోదాం, హ్యాపీగా ఉందాం అని అన్నాడు. అమ్మాయి మాత్రం మా అమ్మా నాన్నలను ఎదిరించి రాలేను అని చెప్పింది. అబ్బాయి బాధతో కొన్ని రోజులు బాధపడ్డాడు. ఈ క్రమంలో అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్లి అయ్యింది. పెళ్ళి అయ్యాక హ్యాపీగా ఉంటుంది అనుకున్నారు పేరెంట్స్. కానీ తనకు ప్రతిరోజు పెళ్లి చేసుకున్న వాడు నువ్వు వర్జిన్ కాదు, నువ్వు ఇంతకు ముందు వేరే వాళ్ళతో ఫిజికల్గా కలిశావు, నువ్వు నాకు వద్దు అని టార్చర్ చేస్తున్నాడు. తన ఆ బాధను అమ్మా నాన్నలకు చెప్పగా ఎలాగోలా ఉండమ్మా, బయటికి వస్తే మన పరువు పోతుందని నచ్చజెప్పారు. తను కూడా ఆ బాధను భరిస్తూ ఉంది. కొన్ని రోజులకి ఆ బాధ భరించలేక సూసైడ్ చేసుకొని చనిపోయింది. దయచేసి లవ్ చేయండి, కానీ లవ్ చేసిన వాడినే పెళ్లి చేసుకోండి. అమ్మా నాన్న యాక్సెప్ట్ చేయలేదని వేరే వాళ్ళని చేసుకొని నరకం అనుభవించకండి. లేదంటే లవ్ చేయకండి. ఎలాంటి తప్పు చేయకుండా పేరెంట్స్ చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోండి. హ్యాపీగా లైఫ్ బాగుంటుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.